పార్వతీపురం సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం కోసం గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్రకు పార్వతీపురం మండలం బంటువాని వలస గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. గ్రామంలోకి ప్రవేశించగానే వందలాది మంది యువకులు, మహిళలు ఎమ్మెల్యేకు బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా మహిళలు మంగళహారతులు ఇచ్చి నీరాజనాలు పలికారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి గ్రామంలో ఇంటింటికి తిరిగిన ఎమ్మెల్యే విజయ్ చంద్ర గత ఏడాది కాలంగా తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు, చేసిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. గ్రామాల్లో పర్యటిస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకుల పట్ల ప్రజలు చూపుతున్న ఆదరాభిమానాలు చంద్రబాబు ప్రభుత్వం సాధించిన విజయాలకు చిహ్నాలుగా నిలుస్తున్నాయని ఎమ్మెల్యే విజయ్ చంద్ర తెలియజేశారు.
అయిన తర్వాత సుపరిపాలనలో తొలి అడుగు, సుపరిపాలనలో తొలి అడుగు మేము ఏమైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చున్నామో హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ప్రతి ఇంటికి వెళ్తూ ప్రభుత్వ పాలన ఎలాగుంది, ప్రభుత్వ పాలన ఇంకేమైనా మేమేమైనా మార్చాల్సిన అవసరం ఉంటుందా, మీకు ఇంకా కొత్తగా ఏం కావాలనేది అంటే ప్రజల్ని అడగడం అనేది నాకు తెలిసి ఇదే మొదటిసారి ప్రజల అభిప్రాయ సేకరణ. ఇది సంవత్సరంలో మా పాలన ఎలాగుందని మేమే ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మా పాలనని ప్రజలు ఎలా స్వీకరిస్తున్నారు, ఎంత బాగుందని అడగడం జరుగుతుంది. అలాగే సూపర్ సిక్స్లో ఇచ్చిన తల్లికి వందనం కానీ, అలాగే హెల్త్ విషయంలో ఆరోగ్యశ్రీలో తీసుకొచ్చిన మార్పులు కానీ, విద్యా వ్యవస్థలో తీసుకొచ్చిన మార్పులు కానీ, రేపు రైతులకు ఇచ్చే డబ్బుల విషయంలో కానీ దీపం పథకం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జరిగిన డెవలప్మెంట్ ఎన్ఆర్జీసీలో చేసిన రోడ్ల గురించి కానీ, సీసీ రోడ్ల గురించి కానీ, డ్రైనేజ్ వ్యవస్థల గురించి కానీ ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా వాళ్ళు అడగడం జరుగుతుంది. వాళ్ళ నుంచే ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇది ఎలక్షన్ టైం కూడా కాదు. మామూలుగా జనరల్గా పార్టీలు ఏం చేస్తే ఏదైనా పార్టీ ఉంటే ఎలక్షన్ టైం, ఎలక్షన్ టైం కాకపోయినా కానీ ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతోనే రాష్ట్రం మొత్తం ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్త, కూటమి నేతలు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముగ్గురు కూడా వెళ్ళి కార్యకర్తలతో ప్రశాంతంగా మాట్లాడి రోజుకు ముప్పై ఇల్లులు, మ్యాక్సిమం యాభై ఇల్లులు రాష్ట్రంలో ఉన్న ప్రతి బూతుల్లో కూడా ఈరోజు ప్రజల అభిప్రాయ సేకరణ జరుగుతుంది. దీన్ని ముఖ్యమంత్రి గారు ఒక హోల్గా యావరేజ్ తీసుకొని ప్రజలు ఎక్కువగా ఏం కోరుకుంటున్నారో దానికి తగ్గట్టుగానే ఒకవైపు డెవలప్మెంట్ చేస్తూనే ఉన్నాం, ఒకవైపు వెల్ఫేర్ ఇస్తూనే ఉన్నాం. ఇంకా ఎక్కడైనా ప్రజలకు ఇంకేమైనా కావాలా, వాళ్ళకి ఏమైనా మార్పులు అవసరమా అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేసిన పనిని కూడా చెప్పుకునే అవసరం ఉంది. ఏమీ చేసుకోలేని వైసీపీ వాళ్ళు చాలా అంటే ప్రగల్భాలు పలికారు. కానీ అసాధ్యం అనుకుని ఈ సంవత్సరంలో చాలా సుసాధ్య కార్యక్రమాలు చేసాం. ఇరిగేషన్లో వర్కులు చేసాం, ఆర్ఎన్బిలో వర్కులు చేసాం, రోడ్లకు ప్యాచ్ హోల్స్ లేకుండా మంచి రోడ్లు తయారు చేసాం. ఒకప్పుడు ఈ చూస్తుంటే ఇప్పుడు చూస్తుంటే ప్రజల్లో చాలా మార్పు ఉంది. వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వంలో మార్పును చూసాం, మాలో ఒక స్వేచ్ఛ హక్కు ఉంది. ఇంతకుముందు మాట్లాడాలంటే భయం వేసేది, ఎవరు వచ్చి ఇంటికి కొడతారో తెలియదు, ఎప్పుడు జైలు వేసుకెళ్తారో తెలియదు. స్వేచ్ఛ హక్కు ఉంది, మాకు కావాల్సిన ప్రతి పథకాలు అందుతున్నాయి. అందుతున్న పథకాలే కాకుండా తీసుకుంటున్న వాటిపైన ఒక అవగాహన నాయకులు వచ్చి మాతో ముందుంటున్నారన్న విషయాన్ని నిర్మోహమాటంగా స్పష్టంగా ప్రజలందరూ చెప్తున్నారు. ఇది కూటమి ప్రభుత్వం యొక్క అభివృద్ధికి మేము ఇచ్చిన పాలనకి నిదర్శనం అని తెలియజేస్తున్నాం. సో ఈ కార్య